హలో అందరికీ, welcome to my channel. ఇప్పుడు నేను చూపిస్తున్న సౌత్ కొరియాలో మేము రీసెంట్గా ఫెస్టివల్కి వెళ్ళినాం. ఆ ఫెస్టివల్స్లో వచ్చిందే డ్రోన్స్ వదులుతా ఉన్నారు. చాలా బాగున్నాయి. ఎలా ఉన్నాయి ఏం చూపిస్తా చూడండి. ఈ కే కల్చరల్ ప్రోగ్రామ్ అనేది ఇయర్లీ ఇయర్లీ చాలా గ్రాండ్గా చేస్తారు. ఈ పండగ అనేది మనము డీజే సాంగ్స్తోనూ సంగీతంతోనూ చాలా బాగుంటుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. చూడండి, డ్రోన్స్తో ఇమేజ్ వచ్చింది, డ్యాన్స్ చేస్తూ ఉంది కదా, చాలా బాగా చాలా కలర్ఫుల్గా ఉంది. కొరియా వాళ్ళు పిల్లోళ్ళు పెద్దోళ్ళు అందరూ వచ్చినారు ఈ ప్రోగ్రామ్స్కి. హాలిడేస్ మరీ పెట్టుకొని మరీ చూస్తూ ఉంటారు. చూడండి ఎంత బాగున్నదో, వావ్ సూపర్. అంతా కూడా చాలా బాగుంది. చాలా మంది కానీ వచ్చినారు. చూడండి ఎంత బాగుందో, డ్రోన్స్ చాలా బాగా వదులుతా ఉన్నారు. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్లో తెలపండి. వా చాలా కలర్ కలర్లు డ్రోన్స్ వదులుతున్నారు. నాకు చాలా బాగా నచ్చింది. సాంగ్స్ కొంచెం చాలా బాగున్నాయి కదా. మీరు ఎవరైనా ఇలాంటి తోటకి వచ్చింటే ప్లీజ్ కామెంట్ చేయండి. వావ్, పిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. చాలా మంది ఉన్నారు. మనం ఇండియాలో జాతరలు చేసుకుంటాం చూడు, సేమ్ అదే విధంగానే చేస్తున్నారు. నాకైతే చాలా బాగా నచ్చింది. మీరు ఎవరైనా ఇలాంటి ప్లేస్కి వచ్చినా చూసినా నాకు కామెంట్లో తెలపండి. మీకు ఎలా అనిపించిందో కానీ చెప్పండి. చూడండి ఎంతమంది ఉండారంటే ఎంతమంది ఉండారు. మా పాపను మా ఆయన ఎత్తుకొని చూసుకో ఉన్నాడు. నాకు స్పెషల్ ఏమంటే కే సింబల్, ఎక్కడ చూసినా ఈ కే సింబల్స్ చాలా ఎక్కువగా పెట్టినారు. ఈ కే సింబల్ చేసి డ్రామా బాగా మ్యూజిక్ డీజే సాంగ్స్ ఫుల్గా నిండిపోయింది. ఇది ఈ ప్లేస్ చాలా బాగుంది కదా. మీకు ఎలా అనిపించిందో తెలపండి. బై. ఫెస్టివల్ అనేది ఇయర్లీ ఇయర్లీ చేస్తారు, ఈ మనాన్లో చేస్తారు. ఇది ఫెస్టివల్ వచ్చింది K symbol, K cultural programmes చాలా బాగుంటాయి. చాలా డ్రోన్స్తో పాటు చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటారు ఫుల్గా. అనేక రకమైన ఫుడ్స్ ఉంటాయి, చాలా చాలా ఉంటాయి. మీకు ఎలా అనిపించిందో చెప్పండి. ఇది వచ్చింది పిల్లి బొమ్మ, చాలా బాగుంది కదా. ఇలా కొరియా వాళ్ళు చాలా బాగా డ్రాయింగ్స్ కానీ మ్యూజిక్ కానీ చాలా ఇంపార్టెంట్ ఇస్తారు. ఈయన వచ్చింది కొరియా కిమ్ము. ఈయన వచ్చింది చాలా బాగా చూసుకుంటాడు కొరియా వాళ్ళని అందరినీ, చాలా ఫ్రీగా చాలా సప్ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్లో తెలపండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఎందుకంటే నేను ఫస్ట్ టైం ఇలా డ్రోన్స్ వదలడం చూస్తున్నాను, ఎప్పుడు కూడా చూడలేదు. కొరియాలో ఇప్పుడు ఫెస్టివల్స్ ఎక్కువగా జరుగుతూనే ఉంటాయి. ఇంకా ఇలాంటి వీడియోలు చూడాలనుకుంటే ప్లీజ్, ఇలాంటి మరిన్ని కొరియా వీడియోలు చూడాలనుకుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.